హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రాఖీ పౌర్ణమికి స్పెషల్గా గులాబ్ జామున్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. అన్న చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి ఎంతో స్పెషల్ అయిన ఈ రాఖీ పౌర్ణమి రోజు ఇలా గులాబ్ జామ్ చేసుకుని తినండి. మీ హ్యాపీనెస్ ఇంకా డబుల్ అవుతుంది. చాలా చాలా టేస్ట్గా, పర్ఫెక్ట్గా గులాబ్ జాములు స్మూత్గా, సాఫ్ట్గా ఎలా రావాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. ఇది ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్. ఇది ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఎంత ఉందో చూసుకోండి. ఇది రెండు వందల గ్రాముల ప్యాకెట్ అనమాట. ఒక బౌల్ వచ్చింది. ఇది మొత్తం ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం ఉండలు లేకుండా మొత్తం ఒకసారి అట్లా కలుపుకోండి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పౌడర్ని మనం పాలతో కానీ లేదా వాటర్తో కానీ కొంచెం కొంచెం పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఇవి మనకి ఎంత కావాలో అంత కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పట్టవు. ఒక టీ గ్లాస్ పాలు సరిపోయినాయి నాకు. వాటర్తో అయినా కలుపుకోవచ్చు ఈ ముద్దని. ఇప్పుడు ఇలా ముద్దలాగా చేసుకొని ఇది ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు అనమాట. అప్పుడు ఏంటంటే గులాబ్ జామ్ తినేటప్పుడు మరీ గట్టిగా ఉంటాయి. కొంచెం ఇట్లా అంటే ఇలా లోపలికి వేలు దిగితే అంత సరిపోతుంది అనమాట. పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇది దీనిపైన మూత పెట్టేసేసుకొని మనం ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకం తయారు చేసుకోవడానికి ఒక పెద్ద బాండి పెట్టుకోండి, లేదా ఒక గిన్నె అయినా పెద్దది పెట్టేసుకొని ఇందాక మనం ఏ కొలత అయితే పిండి తీసుకున్నామో ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి రెండు కప్పుల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా రెండు కప్పుల కొలత పంచదార తీసుకున్నాం. ఇప్పుడు రెండు కప్పుల పంచదారకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకుంటున్నాం. ఒకటిన్నర కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది పొయ్యి ముట్టిచ్చేసేసి పంచదార అంతా బాగా కరిగేదాకా ఉంచేసి కొంచెం జిగటగా వస్తే పాకం అప్పటిదాకా ఉంచి తీసేయడం అనమాట. ఇది తీగ పాకం అట్లా రావాల్సిన పని ఏం లేదు. పంచదార అంతా బాగా మరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మూడు యాలకులు కొంచెం పంచదార తీసుకొని పొడి చేసేసుకొని ఈ పాకంలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇది బాగా మరగడానికి. ఇప్పుడు పిండి ఒక పది నిమిషాలు నానిపోయింది. ఇప్పుడు వీటిని ఉండలు చేసుకుందాం. ఇప్పుడు నెయ్యిని కొంచెం ఇట్లా అరచేతిలో ఇలా అద్దుకొని చిన్న ఉండలాగా తీసుకొని ఈ మధ్యలో ఇలా ప్రెస్ చేసి అప్పుడు ఇలా తిప్పితే ఏంటంటే ఉండలన్నీ పగలకుండా నీట్గా రౌండ్గా బాగా వస్తాయి.
ఇప్పుడు ఎక్కడ పగలకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇట్లా ప్రతిసారి నెయ్యి కొంచెం ఇట్లా అప్లై చేసుకుంటూ చిన్న మనం ఏ సైజుకు కావాలో ఆ సైజు ఉండలు తీసుకొని ఇట్లా ప్రెస్ చేసి మనం చేయడం వల్ల ఏంటంటే బాగా వస్తాయి అన్నమాట. మనకి వేయించుకొని పాకలో వేసుకున్నప్పుడు కూడా పగలకుండా నీట్గా వస్తాయి గులాబ్ జాములు. ఇట్లా మిగిలినవన్నీ కూడా ఇట్లానే తీసుకొని మనం అన్ని ఉండలు తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఇట్లా చేస్తే ఏంటంటే ఉండలు బాగా నీట్గా వస్తాయి అన్నమాట. ఎక్కడ పగుళ్ళు అనేవి ఉండవు అనమాట. మనం ప్రెస్ చేసి ఇట్లా ఉండలు చేస్తే మిగిలినవన్నీ ఇలా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అంతా పంచదార అంతా బాగా కరిగిపోయి బాగా తెల్లింది. ఇది తీగ పాకంలాగా రావాల్సిన పని లేదు. పంచదార అంతా బాగా కరిగిపోయి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మరిగితే సరిపోతుంది అనమాట. ఇంకా పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఇంకో బాండి పెట్టేసేసుకొని మనం గులాబ్ జాములు వేయించుకోవడానికి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు గులాబ్ జాముల్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇప్పుడు నూనె మీడియం మంట మీదే ఉంచుకొని ఇవి వేయించుకోవాలన్నమాట. ఫుల్ సెగ మీద వేయించుకుంటే ఏంటంటే లోపల ఉడకవు. ఇప్పుడు ఇవి మీడియం మంట మీదే ఉంచుకొని చిన్నగా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు గోల్డెన్ కలర్లో బాగా వేగిపోయినాయి గులాబ్ జాములన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ వేయించుకున్న గులాబ్ జాములన్నీ పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన గులాబ్ జాములు కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు సెగంతా తగ్గించేసేసుకోండి. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మనం సెగ కొంచెం పెట్టుకొని అప్పుడు వేయించుకుందాం. అప్పుడు లోపల బయట రెండు వైపులా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇవి గులాబ్ జాములన్నీ దీంట్లో వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా కలిదిప్పేసేసుకోండి. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పేసేసుకున్నాం. ఇప్పుడు గులాబ్ జాములన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇవి ఒక మూడు నాలుగు గంటలు బాగా పాకంలో నానితే ఏంటంటే ఇంకా గులాబ్ జామ్ రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అవుతుంది. ఇది ఇప్పుడు త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మనం చూద్దాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గులాబ్ జామ్ రెడీ. ఇది ఈ రాఖీ పౌర్ణమికి మీ బ్రదర్లందరికీ ఇట్లా గులాబ్ జామ్ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం మూత పెట్టేసి త్రీ ఫోర్ అవర్స్ తర్వాత తిందాం.
ఇప్పుడు గులాబ్ జాము మూడు గంటలయింది, బాగా నానిపోయింది, పాకమంతా పీల్చుకొని బాగా రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. జ్యూస్ కూడా కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు గులాబ్ జాము ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇప్పుడు చూపిస్తాం. గులాబ్ జాము చూసారా, లోపల కూడా బాగా ఉడికిపోయి పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా చాలా బాగుంది. Juicy juicy gulab jam ready. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా, చాలా బాగుంది.
చాలా చాలా టేస్ట్ బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎంత బాగుందో అసలు నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.